మార్నింగ్ వాక్లో భాగంగా ఇవాళ పెబ్బేర్ మున్సిపాలిటీలో ఉన్నాం. ఇది కిష్టారెడ్డిపేట. ఇక్కడ 1 నుంచి 5వ తరగతి వరకు ఇది ప్రైమరీ స్కూల్. ఇది ఇక్కడ చూస్తూ ఉన్నాం, 2 రూములు అయింది, ఒక ఆఫీస్ రూమ్, ఒక క్లాస్ రూము, మిగతా ఒక 4 రూమ్ కొత్తగా అయింది. అయితే 1 నుంచి 5వ తరగతి పిల్లలు ఇక్కడ 101 మంది పిల్లలు ఉన్నారు. దాదాపు ఇప్పుడు ప్రైవేట్ స్కూళ్ళకు పోతున్నారు చాలా మంది, అయినా కూడా ఇక్కడ 101 మంది ఉన్నారంటే ఇక్కడ స్టడీ బాగుంది, పర్యవేక్షణ బాగుందని చెప్పి ఇక్కడ పిల్లలు మంచిగా చదువుతున్నారు, స్టాఫ్ కూడా ఉంది. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే రూమ్లు లేకపోవడం. దాదాపు మన ఊరు మన బడి కింద లాస్ట్ గవర్నమెంట్ శాంక్షన్ చేసింది, కానీ నిధులు కూడా మర్చిపోయిన వాళ్ళు. ఆ నిధులు కూడా మర్చిపోయినందుకు అవంతా కూడా అసంపూర్తిగా ఉన్నాయి. మరి దాదాపు ఒక 4 రూములు అయితే ఒక రూమ్ 5 మంది పిల్లలు 5వ తరగతులకు, తరగతికి ఒకటి గది పిల్లలు సఫిషియెంట్గా ఉంటారు. ఈ గవర్నమెంట్ కూడా విద్యా వైద్యానికి కూడా అధిక ప్రాధాన్యత ఇస్తూ ఉంది. యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అని నిర్మాణం చేస్తూ ఉన్నారు. తర్వాత అధిక స్కూళ్లకు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ స్కూల్ కూడా స్థానిక ఎమ్మెల్యే గారు ఎందుకంటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఈ 4 రూములకు ఏదైతే బిల్లు పెండింగ్ ఉందని చెప్పి కాంట్రాక్టర్ కూడా పూర్తి చేస్తలేడనే సమాచారం కూడా మాకు ఇప్పుడు తెలిసింది. ఎంఈఓ గారిది ఫోన్ చేసినాం, ఎంఈఓ ద్వారా తెలిసింది. కాబట్టి ఆ బిల్లు లేదో చూసి మళ్ళీ తర్వాత కాంట్రాక్టర్ని ఒప్పిస్తారా ఏం చేస్తారనేది అది మీరు చూసుకొని ఆ 4 భవనాలు కూడా ఓన్లీ తలుపులు ఎక్కిస్తే అయిపోతుంది, ఏం లేవు. తలుపులా కలర్ వేస్తే ఇక కంప్లీట్ అవుతుంది. పిల్లలు కూడా విద్యార్థులు కూడా మంచిగా విద్యాబుద్ధులు నేర్చుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అందరూ ఒక రూమ్లో వరండాలో కూర్చోంటా ఉన్నారు. ఇప్పుడు ఎండాకాలము వరండాలో ఎట్లా కూర్చుంటారు, వర్షాకాలం వస్తుంది, ఇబ్బంది అవుతుంది. కాబట్టి దీని మీద కొంచెం దృష్టి పెట్టి విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తును దృష్టిలో పెంచుకొని ఈ యొక్క ఆ త్వరితగతిన ఆ భవనాలు కూడా పూర్తి అయ్యేటట్లు చూడాలని చెప్పి మేము స్థానిక ఎమ్మెల్యే గారికి తర్వాత జిల్లా కలెక్టర్ గారికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.